వరుసగా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్న తెలుగు స్టార్స్ వాళ్ళు చేస్తున్న సినిమాల్లో హీరోయిన్స్ విషయంలో కూడా కాంప్రమైజ్ అవ్వట్లేదు. నేషనల్ వైడ్ రిలీజ్ చేస్తున్న సినిమాలకు అదే రేంజ్ క్రేజ్ ఉన్న హీరోయిన్స్ కావాలని అంటున్నారు. అందుకే ఈ మధ్య ప్రతి సినిమాలో హీరోయిన్స్ విషయంలో కూడా చాలా పర్టికులర్ గా ఉంటున్నారు. అయితే తెలుగు తెర మీద తమ టాలెంట్ చూపించాలని చాలా మంది భామలు వెయిటింగ్ లో ఉన్నారు. ఆల్రెడీ ఇక్కడ 1-2 సినిమాలు చేసిన వారు కూడా తెలుగు సినిమా ఆఫర్ వస్తే బాగుండని చూస్తున్నారు. ప్రస్తుతం టాలీవుడ్ లో కొత్తగా ఎంట్రీ ఇస్తోంది బోనీ కపూర్ కూతురు జాన్వీ కపూర్. ఎన్టీఆర్ తో కలిసి అమ్మడు దేవర సినిమాలో నటిస్తోంది. ఈ సినిమాతో జాన్వీ సౌత్ ఇండస్ట్రీకి గ్రాండ్ ఎంట్రీ ఇస్తోంది. కొరటాల శివ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న దేవర సినిమా మీద ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. అయితే దేవర రిలీజ్ కాకుండానే జాన్వీ కపూర్ చరణ్ బుచ్చిబాబు కాంబోతో సినిమాకు సైన్ చేసింది. ఈ సినిమా కూడా భారీ అంచనాలతో వస్తోంది. అయితే జాన్వీ థర్డ్ సినిమా విషయంపై క్లారిటీ రాలేదు. అలాంటి టైంలోనే జాన్వీ కపూర్ మీద ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కన్ను పడిందని టాక్ వినిపిస్తోంది. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ చేసే సినిమాలో జాన్వీని హీరోయిన్ గా తీసుకోవాలని చూస్తున్నారట. ఎన్టీఆర్, చరణ్ తర్వాత అల్లు అర్జున్ జాన్వీ కపూర్ తో జత కట్టాలని ఆసక్తి చూపిస్తున్నాడట. జాన్వీ కూడా పుష్పరాజ్ తో ఛాన్స్ వస్తే కాదనే అవకాశం లేదు. జాన్వీ కపూర్ కి కూడా బాలీవుడ్ లో కాస్త బ్యాడ్ టైం నడుస్తున్న కారణంగా తన పూర్తి ఫోకస్ మొత్తం తెలుగు సినిమాల మీద పెట్టాలని చూస్తోంది. ఈ క్రమంలో స్టార్ సినిమా వస్తే మాత్రం నో అనకుండా ఓకే చేస్తోంది. పుష్ప 2 తర్వాత త్రివిక్రమ్ డైరెక్షన్ లో అల్లు అర్జున్ సినిమా ఉండబోతుందని తెలుస్తోంది. ఈ సినిమా భారీ బడ్జెట్ తో ప్లాన్ చేస్తున్నారు. పుష్ప 2 డిసెంబర్ 6న రిలీజ్ చేయగా Trivikram cinema next year first month లోనే మొదలు పెడతారని టాక్. అల్లు అర్జున్ జాన్వీ జంటగా నటిస్తే చూడాలని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. మరి ఇది అసలు కుదురుతుందా లేదా అనేది వేచి చూడాలి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.